Welcome to Abhinav Bharath. నేను అరవింద్. మూడు గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ల ఏర్పాటుకు సర్వం సిద్ధం. గ్రేటర్ హైదరాబాద్ ఇకపై మూడు కార్పొరేషన్లు కానుంది. ఈ మేరకు రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఫిబ్రవరి వరకు ఈ ప్రక్రియను పూర్తి చేసే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. తెలంగాణ కోర్ అర్బన్ రీజియన్ టీసీయూఆర్ను మూడు గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్లుగా ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. అయితే ఇరవై ఏడు యూఎల్బీలను విలీనం చేయడంతో పాటు జీహెచ్ఎంసీని మూడు వందల వార్డులుగా చేశారు. త్వరలోనే మూడు మున్సిపల్ కార్పొరేషన్లుగా విభజించనున్నారు. ఇందుకు సంబంధించిన పేపర్ వర్క్ అధికారులు సిద్ధం చేసుకున్నారు. జీహెచ్ఎంసీ పాలక మండలి గడువు ఫిబ్రవరి పదవ తేదీన ముగిసిన వెంటనే మూడు కార్పొరేషన్లకు సంబంధించిన అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. మూడు మున్సిపల్ కార్పొరేషన్లతో పాటు మూడు పోలీస్ కమిషనరేట్లు, రెవెన్యూ జిల్లాలను సైతం మార్చడానికి ప్రభుత్వం చర్యలు తీసుకొనుంది. జీహెచ్ఎంసీ పరిధిని ఇప్పటికే మూడు పోలీస్ కమిషనరేట్లను ఏర్పాటు చేశారు. ఇక మిగిలింది మూడు జిల్లాలు, మూడు మున్సిపల్ కార్పొరేషన్ల అంశమే. ఈ అధికారిక మార్పుల సూచనలను బట్టి చూస్తే ఫిబ్రవరి తర్వాత హైదరాబాద్, సైబరాబాద్, మల్కాజ్గిరి అనే మూడు కార్పొరేషన్లు ఉండవచ్చు. సికింద్రాబాద్ నుండి శంషాబాద్ వరకు కీలక ప్రాంతాలను కలుపుకొని నూట యాభై వార్డులతో హైదరాబాద్ అతిపెద్ద కార్పొరేషన్గా ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. సైబరాబాద్లో నార్సింగ్ నుండి షామీర్పేట వరకు విస్తరించి ఉన్న IT పరిశ్రమల ప్రాంతాలు, కోకాపేట్, రాయదుర్గం, శేరిలింగంపల్లి, కూకట్పల్లి, పటాన్చెరు, దుండిగల్, మేడ్చల్ వంటి ప్రాంతాలు చేర్చవచ్చు. ఇది డెబ్బై నాలుగు డివిజన్లతో ఏర్పాటు కావచ్చు. మల్కాజ్గిరిలో కీసర నుండి పెద్ద అంబర్పేట వరకు నగరం తూర్పు, ఉత్తర దిశలలో విస్తరించి ఉన్న చాలా ప్రాంతాలు ఉండవచ్చు. ఇందులో బోయినపల్లి, మౌలాలి, అల్వాల్, కాప్రా, ఘట్కేసర్, నాగోల్, సరూర్ నగర్, హయత్ నగర్ వంటి ప్రాంతాలు ఉన్నాయి. ఇందులో డెబ్బై ఆరు డివిజన్లు ఉంటాయి. ఇటీవల జరిగిన పోలీస్ కమిషనరేట్ల పునర్వ్యవస్థీకరణ ఆధారంగా ఇది రూపొందిస్తున్నారని టాక్. జోన్ కార్యాలయాలతో పాటు ప్రధాన కార్యాలయాన్ని ఏర్పాటు చేసే పనిలో నిమగ్నమై ఉన్నట్లు తెలుస్తుంది. టీసీయూఆర్ పరిధిలో మూడు గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్లను ఏర్పాటు చేయాలని నిర్ణయించిన ప్రభుత్వం వాటికి ఆఫీసులను సైతం గుర్తించింది. మాదాపూర్లోని National Academy of Constructions N A C భవనంలో గ్రేటర్ సైబరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసును ప్రారంభించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. అయితే ఇప్పటికే కార్యకలాపాలు కొనసాగుతున్నట్లు తెలిసింది. ఇక విలీన పట్టణ స్థానిక సంస్థలకు విలీనానికి ముందున్న చిన్న చిన్న ఆఫీసులను సర్కిల్, వార్డు ఆఫీసులుగా వినియోగించుకునేందుకు అధికార యంత్రాంగం కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. కార్యాలయ ఆవరణ బట్టి సర్కిల్ కానీ వార్డు ఆఫీసులుగా ఏర్పాటు చేసే ప్రక్రియ తుది దశలో ఉన్నట్లు సమాచారం. వాటికి కావాల్సిన ఫర్నిచర్, కంప్యూటర్లు వంటివి సమకూర్చే పనిలో అధికారులు ఉన్నట్లు తెలిసింది. విలీనమైన బండ్లగూడ, జాగీరు వంటి పట్టణ స్థానిక సంస్థలోని ఆఫీస్ భవనాల్లో వివిధ భాగాల వారీగా ఆఫీసులను ఏర్పాటు చేస్తున్నారు. మాదాపూర్ ఎన్ఏసీలో మామూలు గదులకు కాకుండా పెద్ద పెద్ద హాల్ వంటి అందుబాటులో ఉన్నందున ప్రస్తుతానికి విభాగాల వారీగా పార్టిషన్ క్యాబిన్లను ఏర్పాటు చేసే పౌర సేవల నిర్వహణ, పరిపాలన వ్యవహారాలు కొనసాగించాలని అధికారులు భావిస్తున్నారు. తార్నాకలోని పాత హెచ్ఎండిఏ ఆఫీసులో గ్రేటర్ మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయాన్ని ఏర్పాటు చేసే ప్రక్రియ తుది దశలో ఉన్నట్టు తెలిసింది. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలోని కమిషనర్ ఛాంబర్తో పాటు అదనపు కమిషనర్ల ఛాంబర్ల తరహాలో ఇక్కడ ఆఫీస్ను ఏర్పాటు చేస్తున్నట్లు సమాచారం. త్వరలోనే ఈ ఆఫీస్ ఏర్పాటు పనులను పూర్తి చేసి ప్రారంభించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఇప్పటికే ప్రారంభమైన గ్రేటర్ సైబరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయానికి ఇప్పటికే నియమించిన అదనపు commissioner, town planning chief city planner, అదనపు కమిషనర్ వంటి అధికారులు అక్కడే విధులు నిర్వహించాలని కమిషనర్ ఆర్వి కర్జన్ ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. Thank you.